Praise lord. దేవునికి స్తోత్రం. ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి దేవుని అనుదిన వాక్కును మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి జెకర్యా గ్రంథము 4వ అధ్యాయము 6-7 వచనాలు. అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే ఆత్మీయ వాక్యం ఏమిటంటే, దేవుని సన్నిధిలో అనుదినము ఈ వాక్యాన్ని వింటున్న మన జీవితంలో దేవుడు నిత్యం మనం ఉన్న పరిస్థితిని బట్టి దేవుడు మనతో మాట్లాడేవాడు కనుక ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న సత్యం, శక్తి చేతనైనా బలము చేతనైనా కాక నా ఆత్మ వలననే ఇది జరుగును అని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు మనుషుల జీవితాల్లో, మానవుల యొక్క బ్రతుకులలో చాలామంది వారి శక్తి మీద ఆధారపడేవారు చాలామంది ఉన్నారు. వారి బలము మీద ఆధారపడేటువంటి వారు చాలామంది ఉన్నారు. కొంతమంది వారికి ఉన్న డబ్బు మీద ఆధారపడేవారు చాలామంది ఉన్నారు. వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతుల మీద ఆధారపడేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఈ విధంగా మనుషులు వారు కొన్నిటి మీద ఆధారపడి మాకున్న శక్తి వల్ల ఇది మేము చేయగలం అనుకుంటారు కొంతమంది, లేదా మాకున్న బలం బట్టి మేము ఇది చేయగలం అనుకుంటారు కొంతమంది, లేదా మాకున్న డబ్బును బట్టి మేము ఇది చేయగలుగుతాం అనుకునేవారు కొంతమంది, లేదా మాకున్న సామర్థ్యాన్ని బట్టి, మాకున్న పొజిషన్ బట్టి, మాకున్న పరిస్థితిని బట్టి మేము ఇది చేయగలుగుతాం అనుకుంటున్నారు. కానీ వాస్తవంగా మానవుడి జీవితంలో, మనిషి బ్రతుకులో నిజంగా గమనించవలసిన ఒక సత్యం ఒకటి ఉంది. అదేంటంటే, మన జీవితంలో, మన బ్రతుకులో కొన్నిసార్లు మన శక్తి చేత వల్ల ఏదీ కాదు, మన బలం వల్ల ఏదీ కాదు, మనకున్న డబ్బు వల్ల ఏమీ కాదు, మనకున్నటువంటి హోదాను బట్టి కానీ పేరు ప్రఖ్యాతులను బట్టి మన జీవితంలో ఏమీ చేయలేం, ఏది సాధించలేం. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ వలనే అని వాక్యం చెబుతుంది. దేవుని ఆత్మ సహాయము లేకుండా, దేవుని ఆత్మ తోడు లేకుండా ఈరోజు మన జీవితంలో ఏది మనం చేయలేం.
ఏది చేయలేం. అది గమనించాలి ప్రతి క్రైస్తవుడు, ప్రతి దేవుని బిడ్డలు గమనించవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, సంసోను మనందరికీ బాగా తెలుసు. వాస్తవంగా సంసోను బలం అనుకుంటారు చాలామంది. సంసోను ఒక్కడే 1000 మందిని ఎలా చంపాడు, అతని బలం అని చాలామంది అనుకుంటారు. కానీ దాని వెనక్కున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. సంసోను 300 నక్కలను పట్టుకుని వాటి తోకలను కాగడ పెట్టి మొత్తం ఫిలిష్తీయుల యొక్క చేనులను ఎలా తగలబెట్టాడు? ఇది ఎలా సాధ్యం ఒక బలహీనుడికి? అతని బలం అనుకుంటారు. కానే కాదు. విషయం ఏంటంటే, సంసోను అంతటి గొప్ప కార్యము చేయడానికి కారణం దేవుని ఆత్మ అతన్ని బలపరిచింది గనుక, దేవుని ఆత్మ అతనికి సహాయం చేసింది గనుక. ఈరోజు ప్రతి ఒక్కరూ గమనించవలసిన విషయం, ఆలోచించవలసిన విషయం ఏంటో తెలుసా? ఈరోజు పొరపాటు పడొద్దు ఎవరు కూడా. నీకున్న దాన్ని బట్టి నువ్వేమీ చేయలేవు, నీవు కలిగిన దాన్ని బట్టి కూడా నువ్వేమీ సాధించలేవు నా దేవుని ఆత్మ సహాయం లేకుండా. గమనించాలి, ఈరోజు దేవుని ఆత్మ ద్వారానే సమస్తము కూడా జరుగుతాయి, సమస్తం కూడా దేవుడు చేస్తాడు. దేవుని ఆత్మ తోడు లేకుండా, సహాయం లేకుండా ఈ భూమి మీద ఏది మనం సాధించలేము, ఏది మనం జరిగించలేము, ఏది మన జీవితంలో జరిగే అవకాశాలు కూడా లేవు. ఎందుకంటే దేవుని ఆత్మే సమస్తము జరిగించేది, సమస్త కార్యాలు జరిగేలా చేసేది. కనుక దేవుని ఆత్మ మనం బలపరచకపోయినా, దేవుని ఆత్మ మనల్ని నడిపించకపోయినా, దేవుని ఆత్మ మనం పురుకొల్పకపోయినా, దేవుని ఆత్మ మనకు తోడై ఉండకపోయినా మనం ఏది చేయలేము. మనకెంత శక్తి ఉన్నా, మనకెంత బలవంతులమైనా, మనం ఎంత గొప్పవారమైనా, మనం ఎంత ఉన్నతమైన హోదాలో ఉన్నా ఏమీ కూడా మనం చేయలేము అనే సత్యాన్ని ఈరోజు నువ్వు గమనించాలి. ఒకవేళ ఇలాంటి ప్రయత్నాలు చేసి విఫలమైపోయేవేమో, ఈరోజు నీ శక్తిని ఉపయోగించి, నీ బలమును ఉపయోగించి, నీ డబ్బును ఉపయోగించి, నీకున్న హోదాని, పేరును, ప్రఖ్యాతులు అన్నింటిని ఉపయోగించి నువ్వు ఫెయిల్ అయిపోయి ఉండొచ్చు. ఈరోజు అలా ఫెయిల్ అయిపోయిన వ్యక్తివైతే దేవునితో మాట్లాడుతున్నాడు, నా దేవుని ఆత్మ సహాయం కోరుకో. నా దేవుని ఆత్మ సహాయం వలన నువ్వు సమస్తము జరుగును అని బైబిల్ వాక్యం సెలవిస్తుంది. కనుక ఈరోజు నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఒకవేళ మన ప్రయత్నాలు చేసి విఫలమైపోతే, ఇవన్నీ కూడా జరగకపోతే, ఈరోజు నుంచైనా దేవుని ఆత్మ సహాయాన్ని కోరుకుందాం, పరిశుద్ధాత్మ సహాయాన్ని కోరుకుందాం. ఆ ఆత్మ ద్వారానే సమస్తము మన జీవితాల్లో దేవుడు అసాధ్యమైన వాటిని కూడా సాధ్యపరిచి నడిపించగలుగుతాడు. ఒకవేళ నీ జీవితంలో అలా ఉన్నట్లు ఇప్పటి నుంచి అయినా దేవుని ఆత్మ సహాయం కోరుకోవాలని ప్రభు ప్రేమతో ఈ దినం మీకు నేను తెలియచేస్తున్నాను. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు. ఈరోజు నీ సన్నిధిలో ప్రభువా, అనేక మంది ఇంకా వారి శక్తిని ఆశ్రయించి, వారి బలమును ఆశ్రయించి, వారికున్న వాటిని ఆశ్రయించి మేము ఇది చేయగలం, ఇది సాధించగలం అనుకు భ్రమలో ఉన్నారేమో. ఈరోజు నీ వాక్యం ద్వారా నా శక్తి చేత వలనైను బలము చేత వలన కాక దేవుని ఆత్మ వలన ఇది జరుగును అని వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడి, ప్రభువా మా యొక్క జీవితంలో నువ్వు కార్యం చేసినందుకు వందనాలు. నీ ఆత్మ సహాయం మాకు దయచేయండి. ఏదైతే మాకు అసాధ్యములో నీ ఆత్మ సహాయం ద్వారా అది మేము పొందుకునే గొప్ప కృపను ప్రతి ఒక్కరి బిడ్డ జీవితంలో మీరు జరిగించి సహాయం చేసి కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమైన సన్నిధి ఆదరణ సదాకాలం మనకు, మన కుటుంబాలకు, సర్వలోకములను సార్వత్రిక సంఘం అంతటికి తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.